ఈరోజు మనము కాకరకాయ పులుసు పెట్టుకుందాం, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసిన, అల్లం పేస్ట్ వేసిన, కొద్దిగా మెంతి కూర కూడా వేసుకున్నాం. ఉల్లిగడ్డ వేగింది, ఇప్పుడు కాకరకాయ వేసుకుందాం. అండి కాకరకాయ వేగింది, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసేసిన. నువ్వుల పొడి కూడా వేస్తున్నా. కాకరకాయ బాగా వేగింది కదా, ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసు పోస్తుంది. చూడండి దగ్గరికి అయింది కదా, ఇప్పుడు కొద్దిగా బెల్లం వేస్తాను నేను. పులుపు వేసానంటే బెల్లం వేస్తాను కొంచెం. మన కాకరకాయ కర్రీ రెడీ అయిందండి. ఇదిగోండి, అన్నంలోనికి చపాతీలోనికి బాగుంటుంది కర్రీ.